ఈరోజు ఒక ఆసక్తికర పరిణామం కనిపించింది. తెలంగాణకు చెందిన 5 మంది మంత్రులు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క గారితో సహా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వాకిటి శ్రీహరి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, 5 మంది మంగళగిరిలోని జనసేన కార్యాలయం హెలీప్యాడ్ దగ్గర కనిపించారు. అక్కడ దిగారు. వీళ్లకు ఆ జనసేన పార్టీ అధ్యక్షుడు అంటే ఏపీ డిప్యూటీ సీఎం తరపున వాళ్ళ ప్రతినిధి కొండపల్లి బొమ్మలు అవి ఇవి బహుకరించారు, శాలువతో కప్పారు. ఈ మేరకు ట్వీట్లే జనసేన నుంచి వచ్చే జనసేన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే పెట్టారు. At the Mangalagiri Janasena party central office, Shri ఆయన deputy CM presented memos featuring Kondapalli dolls to the Telangana. ఆయన ప్రజెంట్ చేయలేదు, ఆయన తరపున వాళ్ళ ప్రతినిధి ప్రజెంట్ చేశారు. ఎందుకంట who visited the premises and bid them farewell అట. అంటే అక్కడ జనసేన కార్యాలయానికి వచ్చారట, కార్యాలయ ప్రెమిసెస్కి వచ్చారట. మరి లోపలికి వెళ్ళారా, ఆ ప్రెమిసెస్కి ఎందుకు వచ్చారా అంటే నెక్స్ట్ చూడాలి. Telangana ministers at the helipad of Janasena central office, deputy chief minister, ministers of the state who arrived in Mangalagiri for a private event. ఏదో ఒక ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్తూ జనసేన పార్టీ ఆఫీస్లో దాని అధ్యక్షుడి కోసం ఒక హెలీప్యాడ్ నిర్మించారు కదా అక్కడ, దాన్ని వాడుకున్నట్లున్నారు వీళ్ళు, దాన్ని వాడుకున్నట్లున్నారు. సో అక్కడ దిగగానే ఇంకా అక్కడి నుంచి వేరే వాహనాల్లో వెళ్ళారా. సో జనసేన ప్రతినిధులు వెళ్ళి మొమెంటోస్ ఇచ్చి ఫొటోస్ దిగి శాలువాస్ అయితే కప్పారట. ఇంట్రెస్టింగ్. మన మంగళగిరిలో హెలీప్యాడ్ని, జనసేన పార్టీ కార్యాలయ హెలీప్యాడ్ని తెలంగాణకు చెందిన కీలక మంత్రులు వాడుకొని, ఓకే అంతేనా, ఇంతకుమించి ఏమన్నా ఏముంటుందిలేండి. జనసేన పార్టీ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, జనసేన పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తెలంగాణ మంత్రులు వెళ్ళి కలిసేది ఏముంటుంది? ఈయన బలమేమే తెలంగాణలో లేదు కదా, పోనీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నదే అక్కడ ఇక్కడ ఏదో ఒక 2 జిల్లాలుగానే కనిపించారు. సో ఒక ప్రైవేట్ ఈవెంట్కి ఏదో వచ్చారట, ఆ హెలీప్యాడ్ను వాడుకున్నారు. ఇంకా వీళ్ళు దీన్ని బ్రహ్మాండంగా వాళ్ళ సోషల్ మీడియా కూడా బాగా సర్క్యులేట్ చేసుకోవచ్చు కదా, తెలంగాణ మంత్రులు అందరూ మా వాళ్ళకు, మా అధినేత కోసం మా పార్టీ ఆఫీస్కి వచ్చారు అని ఆ విధంగానే ప్రచారం చేసుకుంటున్నారు. బట్ కాదు, ఏదో ప్రైవేట్ కార్యక్రమం, హెలీప్యాడ్ వాడుకున్నారు, వాళ్ళు దిగగానే వీళ్ళు శాలువాలు కప్పారు, ఆ ఫోటోలు ట్విట్టర్లో పెట్టారు. అంతకుమించి కార్యాలయం లోపలికి కూడా వెళ్ళినట్లేరు మరి.